So hello guys, welcome to my channel Telugu blogs. ఈరోజు అయితే మన ఫిఫ్త్ డే అండ్ వీడియో కావాలి. ఏం కూర చేస్తున్నావు మమ్మీ? పప్పుచారు, టమాటాలు, చింతపండు. వర్షం అయితే కుమ్ముతుంది. కాలేజ్కి పోదాం అనుకున్నా ఈరోజు మెమోల కోసము.
సో కాలేజ్కి అయితే వెళ్దాం అనుకున్నా కానీ వర్షం పడి ఆగం చేసేసింది. ఓకేలే, మధ్యాహ్నం అయితే పోదాము. సో గైస్, నేనైతే ఒకటి చెప్పాలనుకుంటున్నా మీ అందరికీ, కంటెంట్ క్రియేట్ చేసే వాళ్ళకి కానీ, ఎడిటింగ్ చేసే వాళ్ళకి కానీ, లేక యాక్టర్ కానీ ఎవరన్నా సరే సోషల్ మీడియాలో వెంటనే మీ స్కిల్ డెవలప్ చేయడం స్టార్ట్ చేసుకోండి. I mean social మీడియాలో పోస్ట్ చేయడం కానీ, రీల్స్ చేయడం కానీ, వీడియోలు చేయడం కానీ స్టార్ట్ చేయండి. ఎందుకంటే ఇందులో బ్రైట్ ఫ్యూచర్ ఉన్న ఉంటుందన్నమాట. చాలా తక్కువ టైంలో కూడా మీరు సక్సెస్ అవ్వచ్చు. సో నా పర్సనల్ ఒపీనియన్ అది, మీ ఇష్టం ఫర్దర్గా. సో గైస్, వర్షం అయితే ఆగిపోయింది, కాలేజ్కి వెళ్దామా? పోదాం పదండి మరి.
సో గైస్, మనమైతే ఇప్పుడు కాలేజ్కి అయితే పోతున్నాం. చాలా రోజులైంది కాలేజ్కి పోయి. అంటే ఎగ్జామ్ రాసినప్పుడు, ఎగ్జామ్ రాయడానికి పోయినప్పుడే లాస్ట్ డే కదా. ఇంకా తర్వాత ఫ్రెండ్స్తో కలిసి తిననీకి బయటికి పోయినాము. దాని తర్వాత అయితే మళ్ళీ తిరిగి పోలేదు ఎప్పుడు. సో మొన్ననే పోయి లెటర్ ఇచ్చి వచ్చిన మెమోల కోసము. ఇప్పుడు పోయి మేము మెమోలు అయితే కలెక్ట్ చేసుకున్నాము. ఎంతైనా కాలేజ్ రోజులు కాలేజ్ అబ్బా మస్తుండే అవి. ఈ లైఫ్ పోయిన లైఫ్ అయితే మళ్ళీ రాదు. సో చదువుతూ ఎంజాయ్ కూడా చేయండి. ఫ్రెండ్స్ అందరినీ ప్రతి ఒక్కటి మనం ఎంజాయ్ అయితే చేయాలన్నమాట. ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయాలి, చదువుకోవాలి, మళ్ళీ లెక్చరర్స్తో కూడా మంచిగా ఉండాలి, బయటికి పోవాలి, తిరగాలి. ఆ లైఫ్ మళ్ళీ రాదన్నమాట.
సో గైస్, కాలేజ్కి అయితే వచ్చేసిన, రిసెప్షన్లో వెయిట్ చేస్తున్నా మెమోల కోసము. తేనికైతే పోయారు వాళ్ళు. టటన్ మేము అయితే తీసుకున్నా, ఇంకా పోతున్నా. ఎక్కువ టైం వేస్ట్ చేయదలుచుకోలేదు. సో తీసుకొని పోతున్నా చూడండి.
గైస్, పెట్రోల్ ఉందా లేదా చూసుకోలేదు, పెట్రోల్ అయితే అయిపోయింది ఇప్పుడు.
గైస్, పెట్రోల్ అయిపోవడం కాకుండా వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది. తడిసిపోయినా నేను. సర్టిఫికేట్లు తడవలే, షర్ట్ లోపల దాపెట్టుకొని వచ్చిన.
సో గైస్, కాలేజ్ పోయి వచ్చేసిన కదా, అయిపోయింది, తీసుకున్నా, తడిసిపోయినా. ఇంకా
సో కాలేజ్ అయితే బాగా గుర్తుకొస్తుంది అన్నమాట పోయి అక్కడ చూస్తే. ఇప్పుడు కాలేజ్కి పోయేటోళ్ళు ఏంటంటే బంక్ కొడతారు, లేకపోతే ఏ పోదాం రా కాలేజ్కి ఈరోజు ఏం పోవద్దు అది ఇది అనుకుంటారు. కానీ పోవాలి, ఎంజాయ్మెంట్ అనేది బయట తిరుగుతూనే కాదు, కాలేజ్లో పోతే కూడా ఉంటుంది. చదువుకోవాలి, at the same time enjoy కూడా చేయాలి. లెక్చరర్స్తో కానీ స్టూడెంట్స్తో కానీ మన ఫ్రెండ్స్తో కానీ ప్రతి ఒక్క సెకండ్ ఇప్పుడు గుర్తుకొస్తుంది, తర్వాత తర్వాత గుర్తుకొస్తుంది మీకు. నాకు ఇప్పుడు గుర్తుకొస్తుంది, మీకు తర్వాత గుర్తుకొస్తుంది. కాలేజ్ ఉన్నప్పుడు అసలు ఏంద్రా బాబు ఈ టార్చర్ అనిపిస్తుంది, కానీ those days are best అన్నమాట. సో మిస్ చేసుకోకండి కాలేజ్ లైఫ్ కానీ స్కూల్ లైఫ్ కానీ. స్కూల్ లైఫ్ అయితే ఇంకా సూపర్ ఉంటుంది. నేను బాగా ఎంజాయ్ చేసిందంటే స్కూల్ లైఫ్లో బాగా చదివింది, ఇంటర్లో, డిగ్రీలో, స్కూల్లో కూడా ఫుల్ చదివేది. సో కాలేజ్ లైఫ్ అనేది ఒక డ్రీమ్ ఇప్పుడు.
సో గైస్, ఈరోజు అయితే మన వీడియో కంప్లీట్ అయిపోయింది. వర్షం పడ్డది కాబట్టి ఎక్కువగా ఏం తీయలేకపోయినా, జస్ట్ కాలేజ్కి పోయి వచ్చిన. మళ్ళీ రేపు కలుద్దాం. వీడియోనైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.